కన్నడ ఫలితాల్లో ఏం జరుగుతుందన్నటువంటి ఉత్కంఠ క్షణ క్షణానికి మారిపోతుంది. మొట్టమొదట పోలింగ్ తక్కువ జరిగింది కాబట్టి ఈజీగా గెలుపొందేస్తుంది Congress పార్టీ అని భావించారు. 72% పోలింగ్ జరిగింది మొత్తం Karnataka లో. ఈ 72% పోలింగ్ అనేటువంటిది అధికార పార్టీకి కూడా భయపెడుతుంది. సాధారణంగా 50% లోపు పోలింగ్ జరిగినప్పుడు అధికార పార్టీ గెలవడం, 50 నుంచి 60% గెలుపొందినప్పుడు నెక్ టు నెక్ ఫైట్ అని, 60% దాటినప్పుడు ప్రతిపక్షానికి అవకాశం అనేటువంటిది సహజంగా ఉండేటువంటి సూత్రం. ఇది ఓటింగ్ ప్యాటర్న్ తెలిసేటువంటి పార్టీలు అనుసరించేటువంటి వ్యూహం. అట్లాంటి సమయంలో కూడా అధికార పార్టీకే కనుక ఓటు రావడం అంటూ జరిగిందంటే ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. అప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇంకా దక్షిణాదిలో ఛాన్సే లేదు, Karnataka లో అవకాశమే లేదని చెప్పుకోవచ్చు. అంటే భవిష్యత్తులో కూడా అంత సీరియస్గా నిజంగా కనుక ఇప్పుడు 72% పోలింగ్ నమోదైన తర్వాత కూడా అయితే ఇక్కడ అదే భారతీయ జనతా పార్టీని భయపెట్టేది కూడా ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్లో బెంగళూరు ఉంది. బెంగళూరులో దాదాపుగా అర్బను రూరల్ అంతా కలిపితే 79 సీట్ల వరకు ఉంది. అంటే దాదాపు 10 జిల్లాలతో కలిపితే, అంటే బెంగళూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని కలిపితే, ఇందులో గత ఎన్నికల్లో 39 సీట్ల వరకు Congress పార్టీ గెలుచుకుంటే కేవలం 12 స్థానాలు మాత్రం భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ఇక్కడ ఈ ప్లేస్లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుందా లేదా అనేటువంటి దాని దగ్గర వాళ్ళకే భయం ఉంది. 45% మాత్రమే పోలింగ్ జరిగింది అక్కడ. ఈ 45% పోలింగ్ అనేది BJP ని బెంగళూరు భయపెడుతోందనడంలో అతిశయోక్తి లేదు. But at the same time total state పరంగా చూసుకున్నప్పుడు 70% పోలింగ్ అనేటువంటిది ఆసక్తిని పెంచుతోంది. మొత్తం మీద ఓటర్లు అయితే తమ ఓటు వేసేశారు, ఈవీఎంలో నిక్షిప్తమైపోయింది, ఫలితాలు తేలబోతున్నాయి. ఈ 72% ఓటింగ్ జరిగిన తర్వాత వస్తున్నటువంటి ఫలితం అటు రాబోయేటువంటి జాతీయ రాజకీయాల్లో కూడా ప్రభావితం చూపెట్టబోయేటువంటి ఓటింగ్ సిస్టమ్. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ Congress నువ్వా నేనా అన్నట్టుగా తలపడినటువంటి సమయంలో వచ్చినటువంటి భారీ పోలింగ్ శాతం అనేటువంటిది Congress పార్టీని గెలిపిస్తే ఇక Karnataka ఏ కాదు దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ పుంజుకోవడం అసాధ్యమవుతుంది. అదే సమయంలో 2019లో ఎన్నికల అధికారంలోకి రావడం కష్టమవుతుంది కూడా. అదే సమయంలో కనుక భారతీయ జనతా పార్టీ గెలుపొందగలిగితే మాత్రం Karnataka తో పాటుగా దక్షిణాదిలో పాగా వేయాలనుకుంటున్నటువంటి ఆ పార్టీకి తొలి అస్త్రం Karnataka అయితే మలి అస్త్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అవుతే ఇక కంటిన్యూగా డెవలప్మెంట్ కోసం సీరియస్గా దృష్టి పెడతారు. అప్పుడు ఉత్తరాదిలో నష్టపోబోయేటువంటి వాటిని ఇక్కడ రికవర్ చేసుకోవడానికి 2019లో అధికారంలోకి రావడానికి కారణమవుతుంది. మరి ఏం జరుగుతుంది అన్నటువంటి ఆసక్తి, ఎన్నికల సమీకరణాలు ఏవైతే 50% లోపైతే పాలకపక్షం, 50% దాటితే 60% మధ్యలో అయితే నెక్ టు నెక్, 60 దాటిందంటే ప్రతిపక్షానికి అధికారం అన్నటువంటి సూత్రాలు మారతాయా లేదా అన్నటువంటిది Karnataka ఏ తేల్చబోతుంది.